ఎంతో రుచికరమైన పాల తాలికలు రెడీ అయ్యే చల్లారేలోపు చల్లారే వరకు చల్లారే పెట్టుకోవాలి. అలా చల్లారి పెట్టుకున్నాక మనం ఇప్పుడు చింతపండు పులుసే ఒక డబ్బా బియ్యం రవ్వతో ఉప్పుడు పిండి అలాగే కుడుములు తయారు చేయడం రెండు రకాల ఐటమ్స్ ఎలా తయారు చేయాలో ఈజీగా చెప్తాను. ముందు మనం ఈ పోపు దినుసులన్నీ రెడీ పెట్టుకుంటే, అలాగే చింతపండు ఇలా చక్కగా నానబెట్టి ఉంచుకోవాలి. మనకి చింతపండు పులిహార చింతపండు పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏమిటంటే పల్లీలు, మెంతులు, బెల్లం, ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పొట్టు మినపప్పు, ఆవాలు, జీడిపప్పు, పసుపు. అలాగే కుడుములకి బియ్యం రవ్వ, నానబెట్టిన పచ్చిశనగపప్పు. ఈ పదార్థాలతో మీకు ఇప్పుడు ఒక డబ్బా బియ్యం రవ్వతో కుడుములు, అలాగే చింతపండు ఉప్పుడు పిండి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. చక్కగా మూకుడు పెట్టి పొయ్యి మీద దానిలో నూనె కొద్దిగా ఎక్కువే చేర్చుకోవాలండి. నూనె చేర్చుకుని అది కాగాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపు దినుసులన్నిటినీ కాగుతున్న నూనెలో ఈ పోపు దినుసులన్నీ చేర్చుకోవాలి. అలా చేర్చుకున్నాక చక్కగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఈ పోపు చక్కగా వేపుకోవాలి. పోపు ఎంత బాగా వేపుకుంటే మనకి పులిహోర పులుసు అంత బాగా వస్తుందండి. మెంతులు మనం కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం దీనిలో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంగువ కావాలన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇలా నెమ్మదిగా సన్నటి సెగ మీద మనం తాళింపుని చాలా చక్కగా వేపుకోవాలి.
ఇలా వేపుకున్న తాళింపులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఈ తాళింపులో చేర్చుకోవాలి. ఈ చింతపండు పులుసు ఉడుకుతూ ఉండగానే దీంట్లో మనం తగినంత ఉప్పు చేర్చి అలాగే బెల్లం ముక్క వేసి పసుపు కూడా చేర్చుకుని ఈ మిశ్రమాన్ని చక్కగా కుక్కర్లో అయితే 2 విజిల్స్ రానిచ్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన పులిహోర పులుసు రెడీ అవుతుందండి. అలాగే అలా కాకుండా మనం ఓవెన్లో అయితే ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే మనకి చింతపండు పులుసు పులిహోర పులుసు రెడీ అవుతుంది. ఈలోపు మనం ఒక గ్లాసు బియ్యపు రవ్వకి 2 గ్లాసుల నీరు పెట్టుకుని అది మరుగుతున్నప్పుడు నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసి దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసి, చింతపండుల పులుసులో మనం ఉప్పు వేసుకుంటాం కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఎంత కావాలో అంత తగు మోతాదులో మాత్రమే ఉప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం ఉడకబట్టాక అప్పుడు బియ్యపు రవ్వని చేర్చుకోవాలి. కాసేపు ఈ బియ్యపు రవ్వని ఇలా కదిపి 2 మినిట్స్ తర్వాత మనం ఈ మిశ్రమాన్ని కుక్కర్లో అయితే 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. అదే ఓవెన్లో అయితే ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే మనకి ఉప్పుడు పిండి రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన బియ్యపు రవ్వ ఉప్మాని మనం సగం చింతపండు పులుసు కలుపుకుంటే దాన్నే మనం పులుసు పిండి అంటామండి. మిగిలిన సగం బియ్యపు రవ్వ ఉప్మాని చక్కగా ఇలాగా కుడుముల్లాగా చేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేయడం వలన కుడుములు చాలా రుచిగా ఉంటాయి. తగిన మోతాదులో ఉప్పు కూడా చేర్చుకుంటే ఎంతో రుచిగా ఉంటాయి.
సగం పిండితో ఇలా కుడుములను రెడీ చేసుకుని ఇప్పుడు మనం మిగిలిన సగం ఉప్మాలో, బియ్యపు ఉప్మాలో చక్కగా ఇలాగా మనకి కావలసినంత చింతపండు పులుసుని చేర్చుకుని ఒక 3 స్పూన్లు వేసుకుంటే మనకి చక్కగా సరిపోతుందండి. మనం ఈ చింతపండు పులుసుని కొంచెం ఎక్కువగానే తయారు చేసుకుంటే ఇది 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అది చక్కగా ఉంచుకుని మనం మిగిలిన రోజుల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇలా 3 రకాల ప్రసాదాలు మనం అన్నీ సిద్ధం చేసుకుంటే ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతాయండి. పండగ ముందు రోజు మనం చక్కగా కావలసిన పదార్థాలన్నీ పక్కకు పెట్టుకుని ఉదయం పూటే మనం ఇవి తయారు చేసుకుంటే ఒక 20 మినిట్స్లో మనకి ఈ 3 ప్రసాదాలు రెడీ అవుతాయి. పాల తాలికలు, అలాగే బియ్యపు రవ్వతో చేసిన కుడుములు, అలాగే బియ్యపు రవ్వతో చేసుకున్న పులుసు ఉప్పుడు పిండి. ఈ 3 ప్రసాదాలు మీకు నచ్చినాయండి. నచ్చితే మీరు మీ కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు తెలియచెప్పండి. మీ అభిప్రాయాలే నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. వినాయక చవితికి అందరూ చక్కగా ఇలా ప్రసాదాలు తయారు చేసుకుని ఆ గణేశుడికి చక్కగా ఈ ప్రసాదాలన్నీ సమర్పించుకోండి. మీరు కూడా ఈ ప్రసాదాలు తయారు చేసి నా కామెంట్స్ రూపంలో చెప్పండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఎగ్జిక్యూషన్ కూడా ఉంది కదా.
సరే,
ఏంటి? ఓహో! హ్మ్. ఆ! అవును. ఏదో ఉప్పల్ కూడా మూసేసానంటున్నారేంటి? మూసేసారా?
పాలతాలికలు, కుడుములు,
మూసి ఇంకెక్కడ వర్షం పడుతుంది.
పులుసుప్పుడు పిండి, ఈ మూడు ప్రసాదాలు మీకు నచ్చితే గనక మీరు కామెంట్స్లో నాకు తెలియచెప్పండి.
హ్మ్.
మీ అమూల్యమైన కామెంట్సే నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయండి.
నిన్న మొన్న ఏదో ఉప్పల్ ఏదో పెట్టేసారు మూసేసిపోతుంది. ఇంకో ఇంకో 2 రోజులు
మీ లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పాల తాలికల్ని ఫస్ట్ భాగంగా చూపిస్తున్నాను. అలాగే కుడుములు, పులుసు పిండిని రెండో భాగంలో చూపిస్తున్నాను. ఇది కూడా మీరు గమనించండి.
ఆ! హ్మ్.
Thank you.